Hi, welcome to my channel Vijaya Mucchatlu. ఇది సండే సెకండ్ పార్ట్ అండి. అంటే మధ్యలో వంట చేస్తూ కూడా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేశాను. మా వారైతే మిక్సీ బాగు చేయించడానికి పట్టుకెళ్ళారండి, బాగు చేయించి తీసుకొచ్చారు. అలానే కుక్కర్ కూడా బాగు చేయించి తీసుకొచ్చారండి. ఎందుకంటే కొత్తది ఉంది కానీ ఏంటంటే ఇది అప్పుడే లోప మళ్ళీ పక్కన పెట్టాడు ఎందుకని బాగు చేయించాను. మిక్సీ జార్ చేయించడానికి 200 అయింది. అలానే నైట్ అయితే మిక్సీ జార్ మళ్ళీ మిక్సీని తీసుకెళ్ళి చేయించారండి, 90 రూపీస్ అయింది. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అయిపోయినాయండి. మా వారి బట్టలు అయితే వేయొద్దని చెప్పారు. ఎందుకంటే ఆయన బట్టలు అయితే వేస్తే కనుక మనకి కొంచెం కలర్స్ వస్తాయి కదండి, అందువల్ల ఆయనకి షర్ట్లకి ప్యాంట్లకి అంటుకుపోతుందని ఆయన వేయనివ్వరు. అందుకని నా బట్టలు అలానే బెడ్షీట్లు దుప్పట్లు అన్నీ కూడా ఇంకా కలిపి వేసేసుకుంటాను నేనైతేని. కొన్ని కొన్ని వాటికి కలర్స్ అంటుకున్నాయి, ఇంక మనం అయితే అడ్జస్ట్ అయిపోతాం కదండి లేడీస్. ఆయన అయితే ఇంక ఇష్టపడరండి, ఎందుకంటే మళ్ళీ బయటకు వెళ్తారు, అవన్నీ బట్టలు పాడైపోతే మళ్ళీ బాగోదు కదా, అందుకని ఆయనకి అసలు ఇష్టం ఉండదు. అందుకని ఆయన అయితే పక్కన పెట్టేస్తానండి. మావైతే ఇంకా నావి ఇంట్లో మొత్తంగా ఉన్నవన్నీ వేసేసాను. ఇక్కడ అయితే ఇంకా నెక్స్ట్ బట్టలన్నీ ఆరబెట్టేసాను. సాయంత్రం అయిపోయిందండి. మధ్యలో భోజనం చేసాక కాసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇంకా లేచాను. పువ్వులు అయితే విడిచిపోయినాయండి. ముందు రోజు అయితే కోయడం కూడా జరగలేదు బయటకు వెళ్ళి రావడం వల్ల. ఇంక ఇప్పుడైతే పువ్వులన్నీ కోసేసాను. ఇంక ఈ పువ్వులు అయితే కనుక మాల కట్టాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అవి మాల కట్టేసి పక్కన పెట్టేశానండి. మళ్ళీ ఇంకా జల్లించుకోవాల్సిన నేను మొన్న ఓట్స్ తీసుకొచ్చాను. ఓట్స్ అయితే నాకు అందులో పిండి అయితే నాకు ఎండలో ఇవాళ మధ్యాహ్నం అన్నీ కూడా ఎండలో పోస్తానండి, ఎండలో పెట్టవలసినవి అన్నీని. ఎందుకంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడే ఎండలో పోసుకోవాల్సి వస్తుందండి. ఎందుకంటే నేను డ్యూటీకి వెళ్ళిపోయానంటే మధ్యలో వర్షం పడిందంటే ఇంక ఎండలో పెట్టినవన్నీ కూడా వేస్ట్ అయిపోతాయండి. అందుకని కంపల్సరీ ఇంటి దగ్గర ఉన్న రోజుని సండే మాత్రమే ఎండలో పోసుకుంటానండి నేను. మరి మీరు ఎలాగ చేస్తారో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.